ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రావణ శనివారం ఎంతో పవిత్రమైన రోజండి. ఈరోజు ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆలకిస్తారో వారికి అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. ప్రతి ప్రదోషకాలం లలితమైన మంగళధ్వనులతో కలిసి భగవంతుడి యొక్క సుప్రభాతం సేవ చేయబడుతుంది. ఈ సమయాన్ని భక్తులు అత్యంత భక్తిపూర్వకంగా తమ శరీరాన్ని నేలపై వలికించుకుని తిరుగుతూ అంగప్రదక్షిణ చేస్తారు. ఈ విధానం భక్తులు తమ సకల అపరాధాలను విమోచించుకోవడానికి, ఆ భగవంతుడు సముద్రాన్ని దాటి స్వామివారి అనుగ్రహాన్ని పొందడానికి ఒక అద్భుతమైన మార్గంగా చెప్పబడి ఉంది. వెండి వాకిలి ప్రవేశించిన వెంటనే భక్తులకి ముందుగా దర్శనమిచ్చే దేవతామూర్తి శ్రీ రంగనాథ స్వామి. ఈ స్వామి విగ్రహం భక్తులను మోక్ష మార్గాన్ని అనుసరించి ప్రేరణిస్తుంది. అలాగే ఆయన స్వయంగా సుప్రభాత సమయంలో శ్రీనివాసుడికి ఆరాధనగా అందించేందుకు ప్రత్యక్షం అవుతాడని భక్తులు విశ్వసిస్తారు. ఈ మార్గంలోని శ్రీ వరదరాజస్వామి ఆలయం కలదు. ఆ ఆలయాన్ని శ్రీనివాసుడి మహిమను ఆయన భక్తులకు కలగజేసే అనుగ్రహాన్ని వివరించడమే ఈ దేవాలయం ముఖ్య పాత్రను పోషిస్తుంది. వెనకనే ప్రధాన వంటశాల. ఈ వంటశాలలో నిత్యం స్వామివారికి నైవేద్యం సిద్ధం చేయబడుతుంది. అక్కడి నుంచి స్వామివారి ప్రసాదాన్ని వివిధ ఆలయాల ప్రాంతాలకు పంపించబడుతుంది. ప్రధాన వంటశాల పక్కనే బంగారు బావి ఉంటుంది. దీని నీటిని మాత్రమే స్వామివారి యొక్క అభిషేకానికి మాత్రమే ఉపయోగిస్తారు. ఆలయం చుట్టూ చిన్న చిన్న ఆలయాలు ఉన్న వీటిని చుట్టూ గుళ్ళు అని అంటారు. ఈ మార్గంలో అంగురర్పణ మండపం, యాగశాల, నాణ్యల పారకం ఇవన్నీ కూడా వెండి తలుపుల సమీపంలో స్వామికి ప్రత్యేకంగా చందనాన్ని తయారు చేసే ప్రదేశంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ మార్గంలో మరొక విశేషమైన పుణ్యక్షేత్రం విమాన వెంకటేశ్వర స్వామి స్థానం. ఈ దేవాలయం గురించి ఒక పురాణ కథ కూడా ఉంది. ఒకనాడు తిరుమల నల్లమల అరణ్యంలో తపస్సు చేసుకుంటూ ఉన్న ఒక మహర్షికి ఒక ఆశ్చర్యకరమైన స్వప్నం కలిగింది. శ్రీనివాసుడే స్వయంగా తన ముందు ప్రత్యక్షమై నా భక్తులకి విశేషమైన అనుగ్రహాన్ని లభించాలి అంటే ఆలయ విమాన గోపురాన్ని పూజించాలి అని ఉపదేశిస్తాడు. ఆ మహర్షి తన తపస్సును మరింత తీవ్రంగా కొనసాగిస్తున్నాడు. అప్పుడు స్వామి విమాన గోపురంపై తన మరో రూపాన్ని దర్శనమిచ్చాడు. అప్పటి నుంచి ఈ గోపురంపై ప్రత్యేక పూజలు నిర్వహించడం కూడా ఆనవాయితీగా అయింది. భక్తులు మునుపటి జన్మలో చేసిన పాపాలు తొలగించుకోవడానికి, మోక్షాన్ని పొందడానికి ఈ ఆలయ విమానం గోపురాన్ని నమస్కరించడం అనివార్యంగా మారింది. విమాన ప్రదక్షిణ చేసే భక్తులు ప్రత్యేకమైన అనుభూతిని కూడా పొందుతారు.
ఈ మార్గంలో మరొక ప్రత్యేకమైన ఆలయం యోగా నరసింహస్వామి ఆలయం. ఇది అధిక శక్తిని కలిగి భక్తులకు ధైర్యాన్ని, విజయాన్ని ప్రసాదిస్తుంది అని ప్రసిద్ధి. అలానే స్వామివారి ప్రధాన పర్యవేక్షకుడు అయిన విశ్వేశ్వరుని ఆలయం కూడా ఈ మార్గంలోనే ఉంది. విశ్వేశ్వరుడు శ్రీనివాసుడి ఆజ్ఞను పాటిస్తూ ఆలయం రక్షణ బాధ్యతను నిర్వహిస్తాడని భక్తుల యొక్క నమ్మకం. ఈ మార్గంలోనే స్వామివారి ఉండిని లక్షలాది భక్తులు తమ ఆరాధనార్థన స్వామివారికి కానుకలు సమర్పించుకోవడానికి ఉండి వద్ద తమ ధనాన్ని సమర్పిస్తారు. ఈ ప్రదక్షిణ మార్గంలోనే ప్రతి మూలకు ఒక కథ ఉంది. ఒక్కో మూలలో భక్తి, మరో మూలలో తపస్సు, ఇంకొక చోట నిస్వార్థ సమర్పణ. ఈ మార్గాలన్నీ ఒక్కసారి తిలకించిన భక్తుడు తిరిగి జీవితంలో మరోసారి రావాలని కోరిక కలిగించుకుంటూ ఉంటాడు. వెండి తలుపుల వెనక గల ఈ మహిమాన్వితమైన మార్గం భక్తులను ఏదో ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకువెళ్తుంది. ఈ ప్రదేశంలో ఒకసారి అంగప్రదక్షిణ చేసి భక్తుడు భగవంతుని దివ్య అనుగ్రహాన్ని ప్రాప్తుడవుతాడు. ఆ స్వామి కరుణ పొందిన భక్తులందరికీ కలిగే శాంతి, సంపద, సుఖ సంతోషాలు అన్వానిత్యమవుతాయి. ఓం నమో వెంకటేశాయ అంటూ ఈ మార్గంలోనే అడుగులు వేసిన ప్రతి భక్తుడు పరమ ఆనందాన్ని పొందుతాడు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ నమః.